ముఖ్య అతిథిగా చేసిన మన పల్నాడు జిల్లా జాయింట్ కలెక్టర్ గారు గౌరవనీయులు.
పాదాల మీద డిస్టెన్స్ తగ్గింది. 1, 2, 3. బ్యాక్ పెయిన్ ఉన్న లైట్గా బెండ్ అవ్వండి. బ్యాక్ పెయిన్ లేని వాళ్ళు మామూలుగా బెండ్ అవ్వచ్చు. కొంచెం బెండ్ అయినా చాలు. గుడ్. రిలాక్స్. త్రికోణాసనం, పాదాల మధ్య డిస్టెన్స్, మోషన్ ప్రాబ్లం. 3, ఎడమ వైపు. 8, 12. ఓకే, అంతే సార్. లెఫ్ట్ వెనక్కి. 4. ఈసారి ఎడమ వైపు లెఫ్ట్ తలకాయ ఎడమ తగ్గదు. మన యోగాలో వితిన్ 20 డేస్ లో తగ్గిపోతుంది. బలవంతంగా చేయడం వంచగలిగినంత 2 మినిట్స్ రికార్డ్ కావాలా? రికార్డ్ అయిన పెద్ద గారు నాకు పంపించమని కూడా చెప్పారు. కాబట్టి కొద్దిగా రికార్డ్ చేసుకొని రికార్డ్ చేయండి.
లభించడం లేదు. యోగాభ్యాసం ద్వారా అందులో ఉండే ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార.
అందరినీ ప్రతి ఒక్కరు ఎండపడతారు. మీరు వచ్చి.
యోగా ఇందాక గురుగారు అందరికీ కూడా రేపటి నుంచి మా క్లాస్ స్టార్ట్ అవుతుంది, రేపటి నుంచి రండి అంటున్నారు. ఫస్ట్ డే నాకు కూడా అలాగే చెప్పారు. నేను ఆ రోజు చాలా ఆవేశంగా నేను ఖచ్చితంగా వస్తాను ఒక రోజు మీ క్లాస్కి అని చెప్పాను. కానీ ఈ రోజు వరకు రాలేదు. సో అన్ఫార్చునేట్లీ రాలేదు. బట్ వారు చెప్పినట్టుగా అయితే నేను ఇంటి దగ్గర చేశాను, కానీ ఇక్కడికి రావడం అనేది నేను చేయలేకపోయాను. సో దానికి క్షమించాలి. బట్ యోగా నేనేమి చేయట్లేదండి. అంటే యోగా అంటే చాలా ఇష్టం ఉంది అండ్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా చేయాలి, ఏదో ఒక సాధన చేయాలనేది మేము అందరం కూడా కోరుకుంటాం. ఎందుకంటే ఫిజికల్ యాక్టివిటీ లేకపోతే మనుషులు ఇప్పుడు మొబైల్స్ వచ్చిన తర్వాత, సాఫిస్టికేటెడ్ లైఫ్ స్టైల్ వచ్చిన తర్వాత అండ్ కరోనా లాంటి మహమ్మారిని చూసిన తర్వాత చాలా మందికి ఏంటంటే డబ్బుల కన్నా ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్ అనేది అర్థమైంది. కానీ అయినా కూడా ఉదయం లేవడం అంటే బద్ధకంగా ఉంటది, లేదంటే ఏదైనా ఎక్సర్సైజ్ చేయాలన్నా చాలా బద్ధకంగా ఉంటది. అంటే ఎక్సర్సైజ్ కర్వ్ ఏదైనా చూస్తే మొదట్లో చాలా ఆవేశంగా స్టార్ట్ చేస్తాము, మరలా అది డ్రాప్ అయిపోతుంది ఆ కర్వ్. సో ఏదైనా కంటిన్యూటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో కంటిన్యూస్ గా ఉంటే అది స్విమ్మింగ్ కావచ్చు, క్రికెట్ కావచ్చు, లేదంటే యోగా కావచ్చు. సో దాంట్లో మనకి పరిణతి వస్తుంది అండ్ మనకి హెల్త్ ని ఇస్తుంది. సో ఖచ్చితంగా అందరూ ఏదో ఫిజికల్ యాక్టివిటీ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ ఇంకా యోగా కర్మసు కౌశలం అంటారు. అంటే యోగా చేయడం వల్ల మానసికంగా కాదు, మనం చేసే పనులు కూడా చాలా బాగా చేయగలుగుతాం.
ఇన్ఫాక్ట్ నేను ఇంతకుముందు ఫస్ట్ జాబ్లో ఉన్నప్పుడు నేను యోగా చేయడానికి మేము ఒక మార్కెట్ యార్డ్కి వెళ్ళాం. మార్కెట్ యార్డ్లో ఏముండదు, అంటే గదిలా ఉండదు అది. జస్ట్ అలాంటి చోట మేము మొదట్లో మా గురుగారు ఒక అతను నేర్పించారు. సో అక్కడ మేము ప్రాక్టీస్ చేసాం. ఇంత మంచి ఒక బిల్డింగ్ అలాంటివి ఏం లేవు మాకు అప్పట్లో. సో ఇలాంటి ఫెసిలిటీ అనేది ఇచ్చినందుకు సుబ్బారావు గుప్తా గారికి చాలా ధన్యవాదాలు చెప్పాలి. అంటే చాలా మంది యోగాని ప్రమోట్ చేయమని చెప్తుంటాం, కానీ మనం యోగాకి సంబంధించి ఇంకా పూర్తి స్థాయిలో అంటే స్టేట్ గవర్నమెంట్.
మీరందరికీ కూడా నమస్కారం. ఇప్పుడే మన గురూజీ చెప్పినటువంటి మాటలన్నింటినీ కూడా మనం విన్నాము. మనము మానసికంగాను అలాగే శారీరకంగాను ఆరోగ్యంగా ఉండాలని అంటే యోగా అనేటువంటిది మనం నిత్య జీవితంలో ఒక భాగంగా చేసుకొని మనం అట్లీస్ట్ ఒక రోజు ఒక 30 మినిట్స్ మనం ఎంతో టైం వేస్ట్ చేస్తుంటాము. అందులో ఒక 30 నిమిషాలు మనం యోగాకి కేటాయించి గురూజీ వాళ్ళు ఇచ్చినటువంటి అంటే ట్రైనింగ్ తీసుకుంటే కొంత మనం మెలకువతో చేయగలము. ట్రైనింగ్ లేకపోతే మనం చేయడం కూడా కొంత ఇబ్బంది అవుతుందేమో. అందువల్ల యోగా అనేటువంటి ఈ కార్యక్రమాన్ని.